రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం ఆవరణలో ఉన్న శ్రీ సూర్య మందిరంలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మంగళవారం ఉదయం నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. కమిటీ అధ్యక్షుడు పతివాడ రామరాజు, ఇతర ప్రతినిధులు ఓలేటి సత్యనారాయణ ఆధ్వర్యంలో భక్తులకు దర్శనం ఏర్పాట్లు చేశారు. మాకుంపేటకు చెందిన గంటా నాగేశ్వరరావు దంపతుల ఆధ్వర్యంలో స్వామివారికి సూర్య హోమం, సూర్య కళ్యాణం, సూర్య నమస్కారాలు, నవగ్రహ మండపారాధన వంటి పూజాది కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పతివాడ రామరాజు మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ సూర్య దేవాలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతాయన్నారు. ఈ ఏడాది సుమారు 10 నుంచి 15 వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు.
సౌరకల్పం ఇవన్నీ లోపల నిశ్శబ్దంగా అందరూ సూర్యనారాయణమూర్తిని దర్శించుకోండి. సూర్యుడి యొక్క అనుగ్రహంతో ముందు నుంచే చూడాలండి. ఆయన కిరణాలు మాత్రం మన మీద పడుతూ ఉంటాయి. ఆ సూర్యుని గుమ్మం దగ్గరకు వచ్చాక మీ పూజాద్రవ్యాలు, దక్షిణలు, పూజాద్రవ్యాలు ఏమున్నా ముందుగానే తీసుకుని గుమ్మం దగ్గర భార్య ఉషాదేవి పుట్టింటికి వెళ్ళిపోయింది. తండ్రి తన తాలూకు నీడ అంటే ఛాయని సూర్యలోకంలో వదిలేసి ఎక్కడుంటే తిడతాడు, వెళ్ళిపోవాలన్నాడు. వెళ్ళి ఆవిడ తాలూకు మామగారు ధర్మంగా అల్లుడి దగ్గరికి వెళ్ళి చేసింది. తను మాత్రం నన్ను తీసుకెళ్ళవాయా అని చెప్పేశాడు ఒక మామగారు. ఈ మామగారు వచ్చిన దగ్గొచ్చిన డాక్టర్ గారి దగ్గర మందులు రాయించుకుంటాం. అలాగా సౌరహోమం ఇందాక మా నిర్వాహకులు చెప్పారు, 10:30 దాటాక హోమం ఇంచుమించు 12, 12:30 అవుతుంది. హోమానికి సంబంధించిన ప్యాకెట్లు కానీ ఈ చేత్తో మీరు వేసుకోవాలంటే 12 దాటుతుంది, 12:30 10 నిమిషాలు అటు ఇటు. ఏమని అడిగారు? మా బ్రాహ్మణులకు ఎవరో ఒకరికి అక్కడ హోమం దగ్గర ఉన్న వాళ్ళతో మా కార్యకర్త రాంబాబు గారు రండి లోపలికి. లోపల అదిగో గుమ్మం మీద ఉంది కదా, సప్తా స్వరధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని 7 గుర్రాలు అని మనకి తెలుస్తున్నది. మరి కొంచెం లోతుకెడితే ఏకో అశ్వవహతి సప్తనామా అంటోంది అరుణోపనిషత్తు. సూర్యుడి యొక్క రథానికి సూర్యలోకంలో అడుగు పెడితే ఒకటే గుర్రం, ఒకటే చక్రం, 7 రంగులు కలిగినటువంటి 7 పేర్లు కలిగినటువంటి గుర్రం. దాన్ని మనం చూడలేం కనుక సప్త స్వరథమారూఢం అని కవులు అలా వర్ణించి 7 గుర్రాలతో మనకి 7 రంగులు కలిగిన గుర్రాన్ని మనం చూడలేం కనుక, నా చిన్నప్పుడు 7 కాళ్ళు కలిగినటువంటి గొర్రెని చూశాను. చిన్న చిన్న విచిత్రమైన జంతువులు ఒక వ్యాన్లో పట్టుకొచ్చి ఎక్స్కర్షన్ రూపంలో చూపించేవారు. అప్పుడు చూశాను 7 రంగులు కలిగిన ఒకే గుర్రాన్ని మనం చూడలేం కనుక ఆ 7 రంగులతో సప్తాయి గుర్రాల్ని చూపించి కవులు ఒక శ్లోకాన్ని రచించారు. అంతేకాదండి, సూర్య ఉపనిషత్తు ఇంకో రహస్యం చెబుతోంది, అందరూ వినాలి. మహారహస్యం. నాప్సుమూత్ర పురీషం కుర్యాత్ ననిష్టీవేత్ నవి వసన స్నాయాత్ అంటోంది. అంటే ఇంత సూర్య నమస్కారాల్లో చెప్పిన మహారహస్యం ఇప్పుడు చెప్తున్నాడు సూర్యుడు. నీళ్లలో ఉమ్ము వేయకూడదు. మళ్ళీ చెప్తున్నా, సూర్యుడు చెప్పిన మహారహస్యం, నీళ్లల్లో ఉమ్ము వేయకూడదు, నీళ్లలో యూరిన్ పోయకూడదు. అలాగే నవి వసన స్నాయాత్, ఒంటి మీద నూలుపోగు లేకుండా స్నానం చేయకూడదు. సూర్య నమస్కారాలకి సంబంధించిన అరుణోపనిషత్తులో చెప్పారు ఈ 3 రహస్యాలు. ఒంటి మీద నూలు పోగు లేకుండా స్నానం చేయకూడదు. ఎక్కువ శాతం అలా చేస్తూ ఉంటాం ఇళ్లలో ఓ తువ్వాలు కట్టుకుని వెళ్ళి. అలాగే నీళ్ళల్లో మూత్రం పోయకూడదు, నీళ్లలో ఉమ్మి వెయ్యకూడదు. ఇది సూర్య నమస్కారాలు. కాబట్టి అటువంటి బొమ్మూరు వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం విశ్వ హిందూ పరిషత్ వారు మరియు ఇక్కడ కొంతమంది కమిటీగా ఏర్పడి వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసి, నేనైతే ఇంచుమించు 10-15 సంవత్సరాలుగా ఇక్కడ పూజారి గారు మా అన్నయ్య గారు, వారు సంవత్సరానికి ఒక దంపతుల్ని వెతుక్కుని ఇక్కడ సూర్యనారాయణమూర్తికి నవగ్రహ పూజ, సౌరహోమం, మరి సూర్య కళ్యాణం చక్కగా ఎన్నో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం వారు అద్భుతంగా 3 సేవలు నాకు నచ్చాయి. ఒకటి, చంటి పిల్లల తల్లులకి ఉచితంగా పాలు అందించడం పిల్లలకి. 2, గోసేవ. 3, ఇక్కడున్న వివేకానంద మహారోగులందరికీ ఆరోగ్య సేవ నిమిత్తం బట్టలు, భోజనాలు ఏర్పాటు చేయడం. ఇవన్నీ కర్ణుడు లాంటి దాతల యొక్క సహాయ సహకారాలతో.